Kurnool Rural మండలం పంచలింగాల గ్రామంలో MP బస్తిపాటి నాగరాజు పర్యటించారు. ఎంపీతో పాటు జిల్లా కలెక్టర్ డాక్టర్ సిరి కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. స్వయంగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ డబ్బులను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తమ సమస్యలను కలెక్టర్, MP దృష్టికి తీసుకురాగా వాటి పరిష్కారానికి కృషి చేస్తామని హామీనిచ్చారు. అనంతరం గ్రామంలోని ఉర్దూ హైస్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్, MP విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును అడిగి తెలుసుకున్నారు.
చే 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 చేయారా చేయారా మాట్లాడమని.
వెళ్ళారు ఎంపీడీఓ సర్టిఫికేట్ పోయిందంట. ఇది పర్వాలేదు, ఇది ఉంటే చాలు. నేను చాలా స్కీమ్స్ కి ఉంటుంది మీకు. ఏం చేస్తున్నారు? మీ పిల్ల- పిల్లల దగ్గర ఉన్నారా? ఎక్కడున్నారు ఇప్పుడు?
మేము పిల్లల దగ్గరనే ఉన్నాం.
పిల్లల దగ్గర ఉన్నారా? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు.
ఇద్దరు అబ్బాయిలా?
ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు.
అమ్మాయిలా? ఓ okay, lucky. Okay, ఏం చేస్తారు పిల్లలు?
పిల్లలు పని చేస్తారు, కాంట్రాక్ట్ పని.
పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
నాలుగు వేలు వస్తుంది. హస్బెండ్ చనిపోయినాడు, దానికోసం మేడం. అదేం కావాలి.
ఉమ్,
ఎస్సీ కాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు మేడం. ఎల్లమ్మ వాండ్లు అనే కాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు మేడం.
అది లిస్ట్ లో ఉండాలి కదా.
ఉంది మేడం, లిస్ట్లో ఉంది మేడం. ఫ్యామిలీ.
ఇక్కడ ఉంది మేడం, ఎల్లమ్మ వాడి ఇక్కడ ఉంది మేడం.
ఓకే.
మన మాదాసి మాదారి కురువ కూడా
మాదాసి కురుబ మాదరి.
ఇది జిల్లా.